ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ముందుగా ఈ వీడియోని ఒక్క నిమిషం స్క్రోల్ చేయకుండా వీడియో చూడండి, చిన్న ఇన్ఫర్మేషను. మరి ఇంక విషయంలోకి వస్తే, నన్ను చాలామంది ఎప్పటి నుంచో అన్నా మీది ఏ జిల్లా, మీది ఏ ఊరు, గోదావరి జిల్లా అంటే ఇప్పుడు గోదావరి జిల్లాని మూడు జిల్లాల కింద విభజించారు. ఒకటి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా అని ఇలా మొత్తం మూడు నాలుగు భాగాల కింద డివైడ్ అయిపోయినాయి. మీరు తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా అంటున్నారు కదా, ఇంతకీ గోదావరి జిల్లాలో మీది ఏ ఊరు, మీది ఏ నియోజకవర్గం అని అడుగుతున్నారు. అయితే మాది ప్రస్తుతం కాకినాడ జిల్లా, పూర్వం తూర్పుగోదావరి జిల్లా ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం అయితే కాకినాడ జిల్లా కింద కొత్త జిల్లా విభజనలో జరిగింది. ప్రస్తుతం మాది కాకినాడ జిల్లా, పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం మండలం, పి దొంతమూరు గ్రామం. నన్ను చాలామంది నా ఫేస్బుక్ పేజ్లో ఫాలోవర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కానీ, యూట్యూబ్లో కానీ చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు. కానీ ఇప్పుడు చెప్పే సమయం వచ్చింది, ఇప్పుడు చెప్తున్నాను. తర్వాత మరో విషయం ఏంటంటే, ఈ రోజు నుంచి మన పేజ్ కూడా ఐడెంటిఫికేషన్ చాలామంది కన్ఫ్యూజ్ ఉంది కాబట్టి మనం ఎక్కువ పిఠాపురంకి సంబంధించిన అప్డేట్సే పెడతాం. మా ఎందుకంటే మా మండలం, మా నియోజకవర్గం పిఠాపురం కాబట్టి పిఠాపురం సరౌండింగ్స్లోనే ఎక్కువ ఉంటాను నేను. నా ఛానల్ పేరు కూడా ఇప్పుడు తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా నుంచి తెలుగింటి అబ్బాయి పిఠాపురం అనే పేరు, మన ఛానల్ పేరు కూడా మార్చడం జరిగింది. అందరికీ కూడా ఈసారి నేను పెట్టే కంటెంట్లు కానీ ఏ ఏరియాలో పెట్టినా మన పిఠాపురం సరౌండింగ్స్ అందరికీ కూడా ఆహా ఇది మన పిఠాపురం పేజ్ అని కూడా మీకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది కాబట్టి నేను పేజ్ పేరు మార్చడం జరిగింది. మన ఛానల్ పేరు మాత్రం అందరూ గుర్తుంచుకోండి. మన ఫాలోవర్స్ సోదరులందరూ కూడా మీ అందరి సపోర్ట్తో నేను ఇప్పటి వరకు ఈ స్థాయి వరకు వచ్చాను కాబట్టి మీ అందరి సపోర్టు బ్లెస్సింగ్స్ ఇంకా ఉండి ఇంకా ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి మరి మన ఛానల్ నేమ్ అయితే తెలుగింటి అబ్బాయి పిఠాపురం. మన ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మొత్తం మూడు. ఇప్పుడు నేమ్ అయితే నేను చేంజ్ చేస్తాను. మన లోగో కూడా మారుతుంది. ఆ లోగో కూడా ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడొచ్చు, నేను ఎలా మార్చాను ఏంటన్నది. కాబట్టి అందరూ గుర్తుంచుకోండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. ఇదండి సంగతి. మరి ఇప్పటి వరకు నన్ను ఎలా ఆదరించారో మీ ఆశీర్వాదం, నా గోదావరి తల్లి ఆశీర్వాదంతో, మరి ఆ గోదావరి తల్లి బ్లెస్సింగ్స్ తోటి నేను ఈ ఛానల్ అయితే ప్రారంభించాను. కానీ ఈ రోజు ఈ పేరు మార్చుతున్నానంటే నాకు కొంచెం బాధాకరంగానే ఉంది, నా గోదావరి తల్లి పేరు తెస్తున్నానని. కానీ ఏంటంటే మనం చూసే ఫాలోవర్స్ కానీ జనాలకు కానీ నేను ఏ ఏరియా వ్యక్తిని, నా కంటెంట్ ఏ ఏరియాదో అర్థం అవ్వాలంటే ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలంటే పేరు మార్చాలి తప్పదు. కాబట్టి ఆ గోదావరి తల్లి ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం నాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. ఉంటానండి మరి.